మళ్ళీ ఆఫ్ అయిపోయింది.
మనస్సు వృత్తి లేకుండా, అంటే మనస్సు ఏమీ పని చేయకుండా, ఏమీ లేకుండా మనస్సు ఉండగలుగుతుందా?
ఉండలేదు, దానికి ఏదో ఒకటి ఉండాలి.
ఏదో ఒకటి ఉండాలా. ఇప్పుడు ఇవంతా వద్దని అంటుందిగా ఇక్కడ, వృత్తి హీనం, ఇదంతా ఏమి వద్దు అంటే ఈ మనస్సుతో వీటిని ఏమి పట్టుకోవద్దు అని కదా అంటా ఉంది.
హీనం.
పట్టుకోకుండా ఉండగలగడం సాధ్యమా? సాధ్యమే. తర్వాత ఏముంది? వృత్తిహీనం మనకృత్వ
క్షేత్రజ్ఞ
క్షేత్రం
క్షేత్రజ్ఞం పరమాత్మని.
పరమాత్మ.
ఇప్పుడు చంద్రశేఖర స్వామి ఇంటిలో లేరు, ఎక్కడుంటాడు? ఎక్కడుంటాడు?
బెంగళూరులో ఎక్కడ మాసం
ఆశ్రమంలో ఉంటాడు.
ఆశ్రమంలో ఉంటాడు. అవునా? ఇంట్లో లేడంటే ఆశ్రమం, ఆశ్రమం దగ్గరికి వచ్చినాడు, ఆశ్రమములో లేరు.
ఆశ్రమంలో
ఇక్కడ ఎక్కడ ఉంటాడు?
అన్న దావలో ఉంటాడు, ఇంటికి
దావలో పోతూ ఉంటాడు, ఇంటికి పోతాడు, ఇంటిలో దొరుకుతాడు.
ఉంటాడు
ఉంటే ఇంట్లో ఉంటాడు, లేకపోతే ఆశ్రమంలో ఉంటాడు, అంతే కదా.
ఆశ్రమం.
అదేవిధంగానే ఈ మనస్సు ఉంటే ప్రపంచంలో ఉంటుంది, లేదా పరమాత్మలో ఉంటుంది. నువ్వు పరమాత్మ యందు ఉంటావా, ప్రపంచంలో ఉంటావా? విషయం అర్థమవుతుందా? పరమాత్మ రంగంలో ఉంటే ప్రాపంచికంగా
లేదు.
లేదు.
ఉంటావు, కానీ ప్రపంచంలో సంబంధం ఉండదు.
రైట్.
ప్రపంచంలో ఉన్నావా పరమాత్మ రంగంలో
లేదు.
లేదు.
ఉండవు. అర్థమవుతుందా? కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటి, అందరూ మనస్సుతో ప్రపంచంలో ఉంటారు, ప్రపంచంలో ఉంటారు. పరమాత్మ యందున్నామని, పరమాత్మను పట్టుకున్నామని భ్రమపడుతుంటారు, అనుకుంటూ ఉంటారు.
అనుకుంటారు అనుకుంటారు అంతే.
అర్థమవుతుందా? కానీ నువ్వు నిజంగా పరమాత్మను పట్టుకున్నావా అంటే ఆ విషయములకు ఏమైనా జరిగితే, ఏ విషయాలకు నువ్వు ఏ విషయాలైతే నువ్వు పట్టుకొని ఉన్నావో ఆ విషయాలకు ఏమన్నా జరిగితే వెంట్రుకంత కూడా నీ మనస్సు వికారము చెందకుండా ఉంటే, పాయింట్ అర్థమైందా? ఇది ఏమిటి? ఎంత అస్సలు మనస్సుకి ఇదొకటి జరిగిపోయిందే, ఇట్లయిందే అనేటువంటి భావన కూడా లేకుండా ఉంటే, అప్పుడు నువ్వు ప్రపంచంలో ఉంటే కూడా నువ్వు పరమాత్మ ఎందున్నట్లే.
అంటే నువ్వు ఏ విషయాలు పట్టుకొని ఉన్నావో ఆ విషయములు నిన్ను వికారమును కలిగించకుండా ఉంటే అప్పుడు నువ్వు అక్కడున్నా కూడా పరమాత్మ యందు ఉన్నట్లే. ఎందుకు చెప్తున్నామంటే పరమాత్మ యందు ఉంటేనే అలా ఉండగలుగుతాడు. పరమాత్మ యందు లేకుండా అలా ఉండుట అనేటువంటిది జరిగితే వాడు మెంటల్ అయి ఉండాలి. మెంటలోనికి ఏం తెలుస్తుంది? ఈడేమో జరిగిపోతుందని ఏమో తెలుస్తుందా? మూర్ఖుడన్నా అయిపోయి ఉంటాడు, వాడికి తెలియదు. పరమాత్మ స్థితిలో ఉండేవాడికి వివేకవంతమై నిర్వికారంగా ఉండగలుగుతాడు. అలా నిర్వికారంగా ఉండుట అనేది క్షేత్రజ్ఞం పరమాత్మని శ్లోకం మనం చూసుకుంటున్నాం. క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? ఈ క్షేత్రం నందే ఉండేటువంటి వాడు క్షేత్రజ్ఞుడు. పరమాత్మని, అదేమిటి? అదే పరమాత్మ. పరమాత్మ అంటే ఎక్కడున్నాడు?
అన్ని చోట్ల
అన్ని చోట్ల ఉండేవాడు. ఇంకెప్పుడు నీకు దగ్గరగా ఎక్కడున్నాడు?
నాలోనే
అంతటా ఉండే పరమాత్మే నా యందు కూడా ఉన్నాడు.
ఉన్నాడు.
నా యందు ఉండేది అంతటా ఉండేవాడే. ఇప్పుడు అంతటా ఉండేవాడా పరమాత్మ? నువ్వు అంతటా ఉన్నాడని చెప్పేదానికి నీకు దగ్గరుందా? ఇక్కడే ఉన్నాడు అని చెప్పడం దగ్గరగా ఉందా?
ఇక్కడే ఉన్నాడు.
ఇక్కడే ఉన్నాడు అని చెప్పడం
ఇక్కడే ఉన్నాడని చెప్పడమా, అలా ఉండటమా?
అలా ఉంది.
అలా ఉండడానికి చాలా సులభం కదా. పరమాత్మని వెతకడానికి ఎక్కడికి వెళ్తాం మనం?
ఇక్కడే ఉన్నాడు.
మామూలుగా ఎక్కడికి వెళ్తారు? ఇక్కడైతే తిరుమల, శ్రీకాళహస్తి, ఏమండి కాశీక్షేత్రము, కంచి, శ్రీరంగము, రామేశ్వరము, ఇట్లా పోతారుగా. అక్కడ కూడా పరమాత్మ ఉన్నాడు. కానీ నిజమైన పరమాత్మ ఎక్కడున్నాడు?
ఆత్మలోనే
మనలోనే ఉన్నాడు.
ఆత్మగానే నాయందే నేనే అయి ఉన్నాను. ఇప్పుడు నువ్వు పరమాత్మ వెతకాలంటే ఎక్కడికి పోవాలా?
ఎక్కడికి పోకర్లా.
పోవచ్చు.
పరమాత్మని ఇక్కడే నువ్వు తెలుసుకుంటే నువ్వు అంతా తిరిగినట్లే.
ఇంకా
అందుకే చెప్తున్నాడు, ఏకీకృత్య విముచ్యేత. ఏకీకృత్య, ఈ క్షేత్రజ్ఞుడే పరమాత్మ, పరమాత్మయే క్షేత్రజ్ఞుడు. అర్థమవుతుందా? పరమాత్మ అనేటువంటి వాడు ఇప్పుడు మనం శ్రీశైలమో లేదా శ్రీరంగమో ఎక్కడో పోయినామని అనుకోండి, శ్రీశైలమో శ్రీరంగమో పోతే నీకు మనశ్శాంతి కలుగుతుందా? లేదా కొంతసేపు కూర్చొని నిర్మలంగా ధ్యానం చేసుకున్నావు, ధ్యానంలో మనశ్శాంతి కలుగుతుందా? శ్రీశైలంలో మనశ్శాంతి కలుగుతుందా?
ధ్యానంలో.
ధ్యానంలో కలుగుతుంది. ధ్యానంలో ఎందుకు కలుగుతుంది? ధ్యానములో నీ మనస్సు నిర్మలత్వాన్ని పొందినప్పుడు నీ హృదయములోనే ఉండేటువంటి ఆత్మస్వరూపం యొక్క ప్రకాశం బయటపడి నీకు ఆనందము, శాంతి ప్రకటమగుచున్నది. అది ఎవరిది? అదే పరమాత్మ. అదే పరమాత్మ. ఆ పరమాత్మే ఇక్కడే ఉన్నాడండి. నేను పరమాత్మ దగ్గరికి వెళ్ళి వచ్చినాను. ధ్యానం చేసి ఏం చెప్పచ్చు ఇప్పుడు మనము? నేను పరమాత్మ దగ్గరికి వెళ్ళి పరమాత్మతో మాట్లాడి పరమాత్మతో కలిసి వచ్చినాను చెప్పచ్చు.
కానీ అంతా అబద్ధం, అబద్ధం అతను చెప్పేది.
అబద్ధమా?
మళ్ళీ పరమాత్మ యాత్రకు పోతే పరమాత్మతో కలిసి మళ్ళీ వచ్చినాను అనేది సాధ్యమా?
నేను ఇప్పుడేం చెప్పాను?
సాధ్యమా? మన ఆత్మతో ఆత్మస్వరూపం ఇక్కడనే ఉన్నాడు, ఇక్కడనే పరమాత్మ ఉన్నాడు అని చెప్పినారు.
అదే నువ్వు ధ్యానం చేసి ధ్యానములో ఆ ఆనందమును పొందినావు, ధ్యానంలో ఆనందమును పొందినావు. ఇప్పుడు మళ్ళా ధ్యానం నుంచి బయట వచ్చినావు. ఇప్పుడు చెప్పచ్చా?
చెప్పచ్చు.
అదే కదా ఇప్పుడు చెప్పింది నేను.
అట్లా కాదు, యాత్ర పోయినప్పుడు
దానికంటే ఇప్పుడు నువ్వు కరెక్ట్గా ధ్యానములో నువ్వు కరెక్ట్గా పోయినావు కదా, అదే చెప్తా ఉండేది, అదే ఇక్కడ చెప్తా ఉంది శ్లోకం. ఏకీకృత్య, ఏకీకృత్య ఒకటే. ఏది ఒకటి? నీ హృదయములో ఉండేటువంటి ఆత్మస్వరూపము పరమాత్మ రెండు ఒకటే.
ఒకటే.
ఏకీకృత్య విముచ్యేత. ఈ ఒకటి చేసి ఒకటిగా అయ్యి నువ్వు నీకున్నటువంటి ఏ ఏ దుఃఖములు, ఏ ఏ భారముగా మోస్తున్నావో అవన్నీ రిలాక్స్ అయిపోతుంది. ఈ ఆనందం పొందినప్పుడు ఏమైపోతుంది? ఇవన్నీ కూడా బరువు దిగిపోయి, ఇవన్నీ కూడా బరువు దిగిపోయి అమ్మయ్య శాంతిని పొందుతావు. అలా శాంతిని పొందుతావే, ఆ శాంతి కలుగుతుందే, అది హృదయములో నుంచి ప్రకటమవుతుంది. ఇలా హృదయములో నుండి ప్రకటన ఎవడికి అవుతూ ఉందో అదే యోగము. యోగోయం ముఖ్య ఉచ్యతే.
ముఖ్యం
యోగము యొక్క ముఖ్యమైన అర్థము ఇది. ఏది?
జ్ఞానంలో భగవంతుని చూడడం.
నీ హృదయములో ఉండేటువంటి వాడే పరమాత్మ. ఇది క్షేత్రం, శరీరము క్షేత్రము. ఈ క్షేత్రంలో ప్రకటింపబడేటువంటి వాడే క్షేత్రజ్ఞుడు. ఆ క్షేత్రజ్ఞుడే పరమాత్మ.
అని మనసు మనం తెలిసిన వాడు
ముందు బయట విచారణతో తెలుసుకోవడము, తెలుసుకున్నదే అనుభవపూర్వకంగా ఉండుట.
ఆచరణలో
ఏమంటే అర్థమవుతుంది కదా? అలా ఎవడు చేస్తే వాళ్ళు యోగమును తెలిసిన వాళ్ళు, యోగమును పొందిన వాళ్ళు. అర్థమైందా అండి ఇప్పుడు? అలా పొందేదానికే మనకు ప్రతి అధ్యాయమునకు యోగము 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 అని పేరు పెట్టారు. యోగం అని పేరు పెట్టారుగా. అర్జునుడు ఏడ్చినాడు, అర్జునుడు ఏడ్చినట్లుగా మనం ఏడుస్తున్నామా? భగవంతుని యొక్క తత్వము తెలియాలనంటే అర్జునుడు ఏడ్చినాడు, ఏడ్చినాడు కాబట్టి భగవంతుని తత్వం ఆయనకు తెలిసింది. మనం కూడా ఏడ్చినామా? ఒక్క రోజన్నా ఏడ్చినామా? రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి ఒకరు వచ్చారు. స్వామి, నాకు భగవంతుని యొక్క తత్వాన్ని మీరు చెప్పండి, ఎందుకంటే మీరు భగవంతుని తత్వాన్ని చాలా స్పష్టంగా అవగాహన చేసుకున్నారని పెద్దలందరూ చెప్పుచున్నారు, కాబట్టి నేను మీ దగ్గరికి భగవంతుని తత్వమును తెలుసుకున్నటకు వచ్చినాను అన్నాడు. ఆయన మంచిదే, భగవంతుని తత్వాన్ని తెలుసుకోవడం అందరూ తెలుసుకోవాల్సిందే, మంచిదే, తెలుసుకుందులే అన్నాడు. సరే స్వామి అందన్నాడు. సరే నైనా మంచి రోజు చూసి చెప్తానులే అన్నాడు. మంచి రోజు ఎప్పుడు అది చెప్పలా. సరే ఒక వారం అయింది, రోజు వస్తా ఉన్నాడు పోతున్నాడు, వస్తాను పోతున్నాడు.
ఒక వారం అయింది, స్వామి నాకు భగవంతుని తత్వాన్ని చెప్పలేదు అని. చెప్తానులేనైనా అన్నాడు. ఇంకా ఒక వారం అయింది, మళ్ళా అడిగాడు, చెప్తానులే నాయనా. ఇంకొక వారం అయింది, నడిచిపోతూ ఉన్నారు వీళ్ళిద్దరూ. ఒక తోట ఉంటే తోటలో నడిచిపోతూ ఉన్నారు. స్వామి నాకు చెప్పండి స్వామి అని అన్నారు. ఆడ ఒక మోటార్ పోతూ ఉన్నది. మోటార్ అంటే నీళ్లను తోలుతా చూడండి మోటార్, నీళ్ళని ఎత్తిపోస్తుంది పంపు. ఆ పంపు పోసే జాగాలో నీళ్లు కొన్ని నిలువ ఉంటాయి,
ఉండాలి.
నీళ్లు ఉంటాయి అక్కడ ఒక ట్యాంక్ లాగా కట్టి ఉంటారు, దాంట్లో పడి ఈ నీళ్లు పోతుంటాయి,
పడతారు.
తొట్లు కట్టింటారు, ఆ తొట్లో పడతాయి.
కాలువలోకి
ఓవర్ నీళ్ళంతా పడుతుంది.
పోతుంటాయి. అప్పుడు కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గరికి వచ్చినారు. వెంటనే రామకృష్ణ పరమహంస గారు ఏం చేశారంటే వాడిని తల పట్టుకొని ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళలో ముంచినాడు.
అప్పుడు కనపడతాడు భగవంతుడు.
నీళ్ళలో ముంచితే వీడికి ఏమైపోయింది?
ఊపిరి రాలేదు.
కాకుండా భగవంతుడు కనబడతాడు.
అది
సరే ఒకసారి పైకి లేపినాడు, మళ్ళా ముంచినాడు. ఒకసారి కాకుండా 3 సార్లు అట్లా ముంచినాడు. వాడల్లా తల తీసుకొని ఆ చేయి ఇసిపెట్టి చేయిని తోసేసి, నేను ఆత్మ భగవంతుడి తత్వాన్ని చెప్పమని అడిగితే ఇక్కడ నన్ను చంపేస్తా ఉండవు నువ్వు, నేను అడిగింది భగవంతుడి తత్వాన్ని చెప్పవయ్యా బాబు అని చెప్పి నేను అడుక్కుంటా అంటే చెప్పు స్వామి అని, నువ్వేంది నీళ్ళల్లో ముంచి ముంచి నన్ను చంపేస్తా ఉండవేందని అన్నాడు. నీళ్ళల్లో ముంచినప్పుడు నీకు ఏమనిపించింది అని అడిగారు.
నీకేమనిపించింది?
నీళ్ళల్లో ముంచినప్పుడు ఏమనిపించింది?
ఉంచినప్పుడు
ఏం కావాలి నీకు?
ఊపిరి తిరుగుతుంది.
ఊపిరి తెచ్చుకో, ఊపిరి తిరగాల, ఊపిరి కావాల, గాలి కావాలా కదా.
ఊపిరి కావాలి, తిరగాల. ఊపిరి
అప్పుడు నీకు ఏమేమి గుర్తొచ్చినాయి?
ఏమీ లేదు, విడిచిపెడితే చాలు.
నీ ఇల్లు, నీ భార్య, నీ బిడ్డలు, నీ ఆస్తి, నీ ఐశ్వర్యం, ఇవన్నీ గుర్తొచ్చినాయా? పక్కలో ఉండి నువ్వు కూడా గుర్తు రాలేదని అన్నాడు. నాకు ముందు గాలి కావాలి, ఊపిరి కావాలి, పక్కలో ఉండి నువ్వు కూడా గుర్తు రాలేదు.
రాలేదు.
ఆ విధముగా భగవంతుణ్ణి కావాలని అని నీ మనస్సు వచ్చినప్పుడు నీకు భగవంతుని యొక్క తత్వం అప్పుడు బాగా తెలుస్తుంది నాయన.
తెలుస్తుంది.
ఊరికే భగవంతుని చెప్పు, భగవంతుని తత్వం చెప్పు అని అంటే అన్నింటినీ ఇడిచిపెట్టకుండా మనస్సులో అన్నింటిని పట్టుకుండేదే, వీటికొచ్చి భగవంతుని తత్వము కావాలి అనేది ఎట్లా కుదురుతుందబ్బా?
కనుక
నువ్వు ఒక వారం అడిగినావు, సరే ఏమన్నా మార్పులు వస్తుందేమో అని చెప్పి చూసినాను, రాలా.
రాలా.
రెండో వారం అడిగినావు, రాలా. మూడో వారం కూడా అడిగినావు. సమయానికి నీకు నేనేదో ఒకటి చెప్పాలి కదా, చూపించాలి కదా. నీ మనస్సు ఇలా వస్తే, నీ మనస్సు ఇలా వస్తే అంటే భగవంతుని కోసం పరితపించుట చేస్తే అప్పుడు నీకు భగవంతుని తత్వం బాగా స్పష్టమవుతుంది అని పరమహంస గారు చెప్పినారు.
అర్థమవుతుంది.
అప్పుడు ఇతను కూడా అవును నిజమే, నేను ఇట్లా ఈ సంసారాన్ని పట్టుకొని ఉంటే నాకు భగవంతుని తత్వం ఎట్లా తెలుస్తుంది అని వారు కూడా
ఒప్పుకొని నిర్ధారణ డిసైడ్ చేసుకోవాలి.
నిర్ధారణ చేసుకున్నారు. సరేనా? ఒక పని చేయి, లేచి దీన్ని అందరూ పడేటట్లుగా తిప్పు. దాంట్లో ఫోటోలు వస్తారు అందరివి, అందరూ కనిపించేట్లుగా. అట్లా తిప్పు తిప్పు, ఎత్తుకొని తిప్పు చేత్తో. నువ్వు ముందర రా, నువ్వు కనిపించలేదు కదా దాంట్లో ఇప్పుడు. ఓం అసతో మా సద్గమయ ఓం తమసో మా జ్యో, నువ్వు కనిపించినావా? ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం. Red button.